సీనియర్ నాయకులు, ప్రజా నాయకుడు, ప్రజా సమస్యలు గుర్తెరిగినటువంటి వ్యక్తి kona tatarao గారు జనసేన పార్టీ నుండి విశాఖపట్నం తూర్పు నియోజకవర్గం బరిలో ఉన్నారు. మరి ఆయన పర్యటనలు ఎలా జరుగుతున్నాయి, ఆయన ప్రచారం ఎలా జరుగుతోంది, లోకల్గా kona tatarao గారి మేనిఫెస్టోలేంటి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. అంటే ఇక్కడ తూర్పు నియోజకవర్గానికి సంబంధించి మీరు ఎలాంటి ముఖ్యమైన సమస్యలు గుర్తించారు?
తూర్పు నియోజకవర్గంలో ప్రధానంగా నూటికి నలభై ఐదు శాతం మందికి త్రాగునీరు ప్రతిరోజు రావటం లేదు. అది ఒక పెద్ద సమస్య. పేరుకి మహానగరం, స్మార్ట్ సిటీ, కానీ రెండు రోజులకోసారి ఇరవై నిమిషాల పాటు నీళ్ళు ఇస్తున్నారు, కుళాయి వాటర్. ఇది దారుణమైన విషయం. అందుకనే అది ప్రధాన సమస్యగా నేను ఒకటి గుర్తించాను. అది ఆరులో ప్రాంతం అండ్ కొండవాళ్ళ ప్రాంతాలు. కొండవాళ్ళ ప్రాంతాల్లో కూడా త్రాగునీరు రావట్లేదు. త్రాగునీరు ఇవ్వాలనేటువంటి ఆలోచన కూడా ఈ ప్రభుత్వం చేయట్లేదు. ఇక్కడ ఉన్న స్థానిక శాసనసభ్యులు కూడా దానిపైన దృష్టి పెట్టలేనట్టుంది, దృష్టి పెట్టలేదు. అది ప్రజలే చెప్తున్నారు. మరొక పక్క మత్స్యకారులు వాళ్ళు తీవ్రమ తీవ్రమైనటువంటి ఇబ్బందులతో పూట గడవని పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళ పిల్లలకి ఉపాధి లేదు. వాళ్ళు నమ్ముకున్నటువంటి గంగమ్మ తల్లి నమ్ముకున్నారు. ఆ గంగమ్మ తల్లి వేటకెళ్తే చేపలు పడితే చేపలు అమ్ముకుని జీవనం సాగిస్తున్నారు. ఆ జీవనం సాగించే విధానంలో వాళ్ళకి ఎప్పటికీ పేదరికంలో ఉండిపోతున్నారు తప్ప వారు భవిష్యత్తు అంధకారం అయి కూర్చుంది. అందువల్ల వాళ్ళ పిల్లలు కూడా అదే పరిస్థితుల్లో ఉన్నారు. అది ప్రధానమైన సమస్యగా నేను చూశాను. దాదాపుగా పద్నాలుగు వేల మంది జనాభా ఈ నియోజకవర్గంలో ఉన్నారు. వాళ్ళ పరిస్థితి అది. మీకు మూడోది, మా విశాఖపట్నం పోతే పారిశ్రామిక నగరం కాబట్టి ఇక్కడ ఉపాధి దొరుకుతుందని చుట్టుపక్కల జిల్లాల నుంచి కానీ చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కానీ వచ్చి ఇక్కడే కొండవాళ్ళ ప్రాంతాల్లోనూ గుడిసెల్లోనూ చిన్న చిన్న టెంపరీ షెడ్లలోనూ నివసిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఎక్కడ ఉన్నప్పుడు కూడా మౌలిక వసతులు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. స్థానిక ప్రభుత్వం అయినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ మీద ఉంది, రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా ఉంది. కానీ ఆ పని వాళ్ళు చేయట్లేదు. ఎక్కడ చూసినా ఆక్రమణలు. చాలామందిని వెళ్తుంటూ మాట్లాడుతున్నారు, బాబు మేము ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నాం, మాకు అద్దెంట్లోనే ఉంటున్నాం, అద్దె కట్టుకొని బతకలేకపోతున్నాం, మాకు వచ్చే జీతం చాలీ చాలని జీతం, పెద్దోళ్ళకి మట్టుకు ఆక్రమించుకోవడానికి భూములు ఉన్నాయి. ఎమ్మెల్యే అవ్వచ్చు, స్థానిక ఎమ్మెల్యే అవ్వచ్చు, ఆయన అనుచరులు అవ్వచ్చు, లేదంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు అవ్వచ్చు. అందరూ ఖాళీ ప్లేస్ కనపడితే ఆక్రమించుకుంటున్నారు. కానీ మాకు అరవై గజాలు ఇవ్వడానికి ప్రభుత్వానికి చేతులు రావట్లేదు. అది మీరు చేసి పెడితే మిమ్మల్ని ఆదరిస్తాం బాబు అని చెప్పి చాలామంది అంటున్నారు. ఆ విధంగా నీకు దాదాపుగా నేను ఎయిటీన్ పర్సెంట్ నేను సర్వే చేయించుకున్నాను. ఎయిటీన్ పర్సెంట్ ప్రజలు అలా ఉన్నారు, గూడు లేక అద్దెంట్లో ఉండిపోయిన వాళ్ళు. ఇదొక ప్రధాన సమస్య. ఇక వైద్యపరంగా ఎక్కడ ఇంత పెద్ద నియోజకవర్గం ఉంది, కేవలం విమ్స్ ఒకటే ఉంది ఇక్కడ. ఆ విమ్స్లో అరకొర వస్తువులు అరకొర వస్తువులు దానికి మౌలిక సదుపాయాలు కల్పిస్తామని ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు జూన్ ఎనిమిదిన ఆంధ్ర యూనివర్సిటీలో ఫస్ట్ సంతకం పెట్టారు. ఇక్కడ శాసనసభ్యులు కూడా చెప్పారు, మేము వచ్చి వచ్చిన వెంటనే ఆ పని చేస్తామన్నారు. వచ్చిన తర్వాత నా ఐదేళ్ళు అయిపోయింది, పదవీకాలం పూర్తయిపోయింది. దానికి కావలసినటువంటి వంద కోట్ల రూపాయలు వెచ్చిస్తే, ఆ వంద కోట్ల రూపాయలు వెచ్చిస్తే కొన్ని వేల మందికి ఆ విమ్స్ హాస్పిటల్లో, విశాఖ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్లో ఉచితమైన సేవలు దొరుకుతాయి. ఇప్పుడు మౌలిక వసతులు కల్పించలేనందువల్ల, మౌలిక వసతులు కల్పించలేకపోతున్నందువల్ల ఫ్రీగా వైద్యం దొరకట్లేదు, ఉచితంగా వైద్యం లేదు. అది కూడా ఖరీదైన వైద్యం అయిపోయింది కార్పొరేట్ హాస్పిటల్తో సమానంగా. అందువల్ల దాన్ని కూడా ఒక సమస్యగా పరిగణిస్తున్నాను. ఇక నాలుగు, విద్య. మేము విద్య ఎక్కడ చూసినా ఆరులో ఉన్నటువంటిది డెబ్బై వేల మంది, డెబ్బై ఎనిమిది వేల మంది జనాభా నివసిస్తున్నారు. అక్కడ చూస్తే ఒక ఒక ఉన్నతమైన పాఠశాల ఒక్కటే ఉంది. కానీ ఈ నియోజకవర్గ పరిధిలో ఒక కృష్ణా కాలేజ్ ఎప్పుడో పెట్టినటువంటిది ప్రభుత్వ కాలేజ్, అది తప్ప ప్రభుత్వ జూనియర్ కాలేజ్ కానీ ప్రభుత్వ డిగ్రీ కాలేజీలు కానీ ఎక్కడా లేవు, పాలిటెక్నిక్ కాలేజీలు కానీ. అది విద్యపరంగా మనం వాళ్ళ సాంకేతిక పరంగా ఉపాధి దొరికే విధంగా తయారు చేయలేనటువంటి సమస్య. ఇవి నా ప్రధాన అంశాలు. ఇవి నాలుగు కాకుండా నిరుద్యోగం, నేను నేను సర్వే చేయించాం. నేను చేసింది కాకుండా రాష్ట్ర ప్రభుత్వం మల్టీపర్పస్ హోల్డ్ సర్వే అని చేశారు. దాంట్లో కూడా ఇరవై ఎనిమిది శాతం మంది ఈ నియోజకవర్గంలో నిరుద్యోగంతో అల్లాడుతున్నారు. డిగ్రీలు చదివి పోస్ట్ గ్రాడ్యుయేట్లు చేసి ఉపాధి లేక నివసిస్తున్నారు ఇక్కడ ఇరవై ఎనిమిది శాతం మంది. వాళ్ళకి ఏం చేయాలి? వాళ్ళకి ఉపాధి కల్పించేటట్టు, లేదు ఉపాధికి కల్పించుకోలేకపోయినప్పుడు వేరే చోట ఉపాధి దొరికేటట్టు వాళ్ళకి స్కిల్స్ స్కిల్ డెవలప్మెంట్ కోర్సులను పెట్టి తయారు చేయాల్సిన అవసరం ఉంది. అది కూడా లేదు, అదొక సమస్య. ఈ ప్రధానమైన సమస్యలు ఇవి. ఈ సమస్యల మీద నేను పూర్తి స్థాయిలో పనిచేయడానికి ఏం చేయాలనేటువంటిది ప్రణాళిక రూపొందించుకున్నాను. ఆ ప్రణాళిక ఏమిటంటే, ఇక్కడే ఉపాధి కల్పించాలంటే, ఉపాధి దొరకాలంటే వారికి నేను పూర్తి స్థాయిలో నైపుణ్యత, విద్యలో నైపుణ్యత, సాంకేతిక నైపుణ్యత అది కలిగే విధంగా నేను స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ నేను ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాను. దాని ద్వారా ఉపాధి వేటలో వాళ్ళకి ఈజీగా లభిస్తుంది అనేటువంటి ఆలోచన. పక్కనే IT IT సెజ్లు ఉన్నాయి ఇక్కడ.
ఎస్సీ ఎస్సీజెడ్లు ఉన్నాయి, ఎస్ఈజెడ్, IT సెజ్లు ఈ నియోజకవర్గంలో కూడా ఉన్నాయి. దాదాపు నలభై ఏడు కంపెనీలకి రుషికొండ ప్రాంతాల్లో పర్మిషన్లు ఇచ్చింది ప్రభుత్వం. అక్కడ ఒక్క మనిషిని కూడా స్థానికుడు వేసుకోవట్లేదు. నేను బయట వాళ్ళు వేసుకోవద్దు అనట్లేదు, ఎవరైనా బతకొచ్చి భారత ప్రభుత్వంలో, భారతదేశంలో. కాకపోతే స్థానికంగా ఉన్నవాడిని కూడా వాడికి ఉపాధి కల్పించాల్సిన బాధ్యత ఉంది. దానికి నేను తయారు చేస్తాను, వారితో ఫైట్ చేస్తాను, ఉపాధి కలిగే విధంగా ప్రయత్నం చేస్తాను. రెండు, వైద్యపరంగా మెడికల్ తోటగరువులో అంటే ఆరులో చుట్టుపక్కల ప్రాంతాల్లో డెబ్బై ఎనభై వేలు మంది జనాభా ఉన్న దగ్గర ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా లేదు. నేను అక్కడ ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ మీన్స్ ముప్పై పడకల ఆసుపత్రి అక్కడ ఆరులో పరిధిలో నిర్మించాలనేటువంటిది నా ప్రణాళిక. అది చేస్తే విమ్స్ మీద ఆధారపడకుండా అట్లీస్ట్ అంటే ఇన్బెడెడ్ థర్టీ బెడ్స్ ఇన్బెడెడ్ అనమాట, ఇన్పేషెంట్ అది చేయాలంటటువంటిది. ఇక్కడ పెదవాళ్ళ ఉంది, జాలర్ జాల పెద్ద జాలర్పల్లె ఉంది, కొన్ని వేల మంది మత్స్యకారుల జీవితాలు, మన ఊరంతా నగరం అంతా వాడినటువంటి నీరు అక్కడే కలుస్తుంది సముద్రంలో, అక్కడే వ్యర్థ పదార్థాలన్నీ కలుస్తున్నాయి. వాటిని వేరు చేసి ఎస్టీపీ ప్లాంట్ పెట్టి దాన్ని క్లీన్ చేసి పక్కకు తీయాల్సిన బాధ్యత స్థానిక ప్రభుత్వం పైన ఉంది. మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు పట్టించుకోరు. పట్టించుకోనందువల్ల ఆ వచ్చిన చెత్త చెదారం ఆ నీరు ఆ పక్క వాళ్ళ ఇళ్ళలో పోతున్నందువల్ల వాళ్ళు తీవ్రమైనటువంటి అనారోగ్యం అనేటువంటిది. నేను మొన్న నిన్న మూడు సార్లు తిరిగాను. స్వాతంత్రం వచ్చిందా రాలేదా ఈ ప్రాంతానికని అనిపించింది. స్వాతంత్రం వస్తే ఎలాగైనా ఈ మహానగరంలో ఈ ప్రాంతం అని అంటే మత్స్యకారులు అంటే ఇంత అన్యాయమా? వాళ్ళ మనుషులు కారా? వాళ్ళ మనతో పాటు సమానమైన వాళ్ళు కారా? వాళ్ళ జీవితాలు ఉండవా? వాళ్ళకి పిల్లలు లేరా? వాళ్ళ పిల్లలు బతకొద్దా? అక్కడ చూస్తే రోడ్లు లేవు, రోడ్డు అన్నీ మట్టి రోడ్లే. అదేం పెద్ద దూరంగా అండమాన్లో ఉందేమో నాకు అర్థం కావట్లేదు. అది విశాఖపట్నంలో ప్రధాన భాగం. అందుకు నేను ఎస్టీపీ పెట్టి ఈ మురికి వ్యర్థాలు కానీ యూజీడీ వాటర్ ఎక్కడైతే కలుస్తుందో దాన్ని అంతా సెపరేట్ చేసి వారిని రక్షించాలని, అక్కడే పిహెచ్సి నిర్మాణం చేయాలని ఆలోచిస్తున్నాను. ప్రైమరీ హెల్త్ సెంటర్ నిర్మించి తద్వారా వాళ్ళకు ఉచితంగా వైద్యం అందించాలండి. అది నా ప్రధానమైన లక్ష్యం. ఇక మూడు, కొన్ని వేల ఎకరాలు ఉన్నాయి. ఇక్కడే నేను గుర్తించాను ఈ నియోజకవర్గంలో దాదాపు ఇరవై ఎనిమిది వేల ఎకరాలు బంజరు అంటే ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఈ ప్రభుత్వ భూముల్లో చిన్న చిన్న మధ్యతరగతి తరగతుల వారు అద్దెకుంటూ అద్దెళ్లలో దశాబ్దాల తరబడి మగ్గిపోతున్న వాళ్ళకి అక్కడ అరవై గజాల నుంచి వంద గజాల వరకు వాళ్ళకి స్థలం ఇప్పించే విధంగా, హౌసింగ్ నిర్మాణం చేసే విధంగా నేను ప్రణాళిక తయారు చేసుకుంటాను. ఇది నా మేనిఫెస్టో కూడా. నాలుగోది క్రీడా మైదానం ఒక్కటి కనపడదు, రుషికొండలో ఉంది, అదొకటే కాదు కదా, పోతు పోతున మల్లైపాలెం అదొకటే కాదు, ఇక్కడ కూడా ఉండాలి. నియోజకవర్గానికి ఒక క్రీడా మైదానం ఉండాలంటే మన లక్ష్యం. అందుకు నేను నేను అరులో ప్రాంతంలో నేను ఒక క్రీడా మైదానం తయారు చేయాలని, దానికి తగ్గట్టు స్థలం కూడా ఉంది, నేను పర్యవేక్షించాను, అది కూడా చేయాలనుకుంటున్నాను. అన్నిటికీ మించి నిరుద్యోగం లేకుండా పేదరిక నిర్మూలన లక్ష్యంగా పనిచేయాలంటే జవాబుదారీతనంతో కూడినటువంటి పాలన ఇవ్వాలని చాలామంది చూస్తున్నాను. మంచినీళ్ళు అడిగితే ఉండట్లేదు. పదమూడు వార్డులు, ఇరవై ఆరు బార్ షాపులు, పదమూడు వార్డులు, ఇరవై ఆరు బార్ షాపులు, గుడి గుడి బడి పక్కన మందుల షాపు. అంటే మందుల షాప్ మీన్స్ మెడికల్ షాప్ కాదు, వైన్ షాపు. ఈ ఈ దుస్థితిని తీసేయాలి. రాత్రి తొమ్మిది అయితే ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు మహిళలు వెళ్ళలేని పరిస్థితి నేను కళ్ళారా చూశాను. అరులోవా, ఇసుకతోట, ఎంఈపీ కాలనీ పరిస్థితి కూడా అలాగే ఉంది. అందువల్ల వాటిని నేను నాకు అధికారం వస్తుంది, నాకు అధికారం వచ్చిన వెంటనే అలాంటి వాటన్నిటిని పక్కకు జరిపించేయడం కానీ, వాళ్ళ పక్కన ఆ ప్లేసుల్లో గ్రంథాలయాలు ఎట్లా ఏర్పాటు చేస్తాను తప్ప ఇలాంటి వాటిని ఉండేయడానికి వీలు లేదన్నటువంటి ఆలోచన ఉంది. సరే, ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది, ఇస్తే దూరంగా పెట్టుకోండి, ఎవరికి ఇబ్బంది లేకుండా. ప్రధానమైన కూడల్లో మీరు పెడితే ప్రధాన కూడల్లో మహిళలు తిరగొద్దు, యువత పాడైపోతుంది. ఇంకొకటి చూశాను, అది మరీ ఆందోళన కలిగిస్తుంది నాకు. ఒక పెద్ద మనిషి, ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనిషి, నీకేం భయం లేదు బాబు, బాగున్నావు అని చెప్పేసి కాగితం రాసిచ్చి అక్కడికి వెళ్ళి తక్కువ అని చెప్పేసి రాసిస్తున్నాడు. ఆ బార్ షాపులు ఆడవే, ఆ వైన్ షాపులు ఆడవే, ఆడు ఇల్లు అక్కడ తాగి అలవాటు పడిపోయి ఆడి ఆడి జీవితం నాశనం చేసుకుంటున్నాడు. జీవితం నాశనం చేసుకోవడానికి వాళ్ళ తల్లిదండ్రులు జన్మనివ్వలేదు వాళ్ళకి. వాళ్ళు పెద్దోడు అవ్వాలి, బాగుపడాలి, వాళ్ళు కాపాడాలని వాళ్ళు జన్మ వాళ్ళు జన్మనిచ్చారు పిల్లలు ఎవరైనా సరే. కానీ వైన్ షాపులు గొడవ ఏంటి, ఈ బార్ షాపులు గొడవ ఏంటి, నువ్వు స్లిప్పులు రాసిచ్చి తాగించడం ఏంటి అంటే నువ్వు సమాజాన్ని చెడగొడుతున్నట్లు లెక్క. దాన్ని అడ్డుకుంటాను. దాన్ని అడ్డుకొని సమాజాన్ని, సమాజంలో యువత కీలక పాత్ర పోషించే విధంగా వాళ్ళకి నేను ప్రోత్సహిస్తాను. మహిళలు, మహిళా సాధికారతను కూడా నేను గుర్తించాను. మహిళలు మన సగభాగం అంటాం పేరుకే, సగభాగం పేరుకే అంటున్నాం, కానీ వాళ్ళకి ఏ రకంగా ఉపాధి కల్పిస్తున్నాం, ఏ రకంగా వాళ్ళు ప్రోత్సహిస్తున్నాం, దాంట్లో నేను కీలకంగా తీసుకుంటాను. అన్నిటికీ మించి U G D, underground drainage system, అది వేసి దాదాపు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో వేసారు. అది ఇప్పుడు కూడా ఓ పద్ధతి ప్రకారం లేదు. ఎస్టీపీలు పనిచేయవు. వరదలు వచ్చి వర్షాలు వచ్చినాయంటే ఏమాత్రం ఉరుపులు మెరుపులతో వచ్చిన వర్షం వచ్చినా డ్రైనేజీలు పొంగిపోయి వీధుల మధ్యలోకి వచ్చేయటం. అదేమిటది, ఇంత మహానగరంలో దాన్ని అరికట్టలేరా? అందుకే చండీగర్ ఆర్ చండీగర్ కానీ, ఢిల్లీ కానీ, న్యూఢిల్లీ కానీ, ఆర్ ఇంకా మనకి గుజరాత్లో ఉంది గుజరాత్ గాంధీనగర్ కానీ, ఇలాంటి కొన్ని ప్రాంతాలు నేను చూశాను. ఆ ప్రాంతాల్లో ఎంత వర్షం కురిసినా ఎంత వాడు పడినా అవి పోవటానికి అవుట్లెట్ నీట్గా ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్. ఇక్కడ యూజీడీ సిస్టమ్ ఫెయిల్యూర్ సిస్టమ్, దాన్ని మరొక మారు రివ్యూ చేసి కొన్ని ప్రధానమైనటువంటి ఇంజనీర్లని, అందులో నైపుణ్యత ఉన్నటువంటి అధికారుల్ని వారిని తీసుకొని వారి సలహాలు పాటించి ఆ సలహాల మేరకు యూజీడీ సిస్టాన్ని కొద్దిగా ఎవరు ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయగలుగుతాను. ఇక అందరికీ అన్ని విషయాల కంటే పెద్ద విషయం ట్రాఫిక్ పెరుగుదల, విపరీతం ట్రాఫిక్. ఈ ట్రాఫిక్ కారణం ఏంటి అంటే జనాభా పెరుగుతుంది కాబట్టి ట్రాఫిక్ పెరుగుతుంది, కానీ దానికి అనుగుణంగా మనం చేయాల్సిన అవసరం ఉంది. ఏం చేయాలి? పోలీస్ అధికారులు, మరొక పక్క నగరపాలక సంస్థ అధికారులు మూడో పక్క అర్బన్ డెవలప్మెంట్ అధికారులు, వీళ్ళ ముగ్గురిని సమన్వయపరుస్తూ ఏ ప్రాంతంలో మనం ట్రాఫిక్కి ఇంకా పెద్ద చేస్తే బాగుంటుంది, రోడ్డు వెడల్పు చేయాలన్నా లేదంటే ఇంకో పక్క నుంచి ఆల్టర్నేట్ రోడ్డు ఇవ్వాలా అనేటువంటి ఆలోచన చేయాలి. దాని మీద నిర్దిష్టంగా ఆలోచన చేస్తున్నాను. కొంతమంది అధికారులతో నేను అధికారంలో నేను ఎమ్మెల్యేని అయితే ఎమ్మెల్యే అయ్యే ఏంటంటే మొట్టమొదటి ముందు దాని మీదే పెడతాను, దృష్టి పెడతాను, అది చేస్తాను. ఇక కనీస వస్తువుల్లో కల్పించేటువంటి త్రాగునీరు, త్రాగునీరు చెప్పాను కదా, రెండు రోజులకి ఇరవై నిమిషాలు, అది ఎక్కడా చూడలేదు నేను. ఇంత పెద్ద నగరం, నీ బడ్జెట్ ఎంత, రెండు వేల ఐదు కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్నటువంటి ఈ మహానగరంలో నువ్వు రెండు రోజులకు ఇరవై నిమిషాలు నీరు ఇస్తావా? ఎక్కడున్నాం మనం? అందుకే గోదావరి లెఫ్ట్ కెనాల్ ద్వారా నీరు రప్పించి ముడసర్లోవ రిజర్వాయర్ని డె డెప్త్కు తవ్విస్తాను. డెప్త్కు తవ్వించి దాంట్లోనే దాదాపుగా ముప్పై నాలుగు ఎంజీడీ నీరు నిల్వ చేసేటట్టు, దాన్ని వేసవిలో కూడా ఇవ్వగలిగేటట్టు, ఆరిపోకుండా ఉండేటట్టు, నగరాన్ని ఆనుకున్నటువంటి మణిపోస్ అది మేఘ ముడసర్లోవ రిజర్వాయర్, బట్ అది ముందే ఎండిపోతుంది. ఎందుకు? దాంట్లో మట్టి తీరు, దాంట్లో వర్షపు నీరు మూడు కొండల మధ్య నుంచి వచ్చినటువంటి వర్షాలు పడుతున్న వచ్చిన నీరు రిజర్వ్ చేయలేకపోతున్నారు. అది కానీ రిజర్వ్ చేస్తుంటే అది మనుషులు సరిపోను, అది రిజర్వ్ చేయరు, దాని మీద పూడికలు తీయరు, దానివల్ల ఈ ప్రాబ్లం. అందుకనే నేను గోదావరి లెఫ్ట్ కెనాల్ నుంచి వచ్చే వాటరు అక్కడ రిజర్వాయర్ ఎక్కువ తవ్వించి లోతుగా దాన్ని ఎక్కువ సామర్థ్యం కలిగేటట్టు నిల్వ చేసేటట్టు దాన్ని చేస్తాను. ఇంకో పక్క తాటిపూడి మేఘాధరి గడ్డల నుంచి కూడా వాటర్ వస్తుంది, అది కూడా ఉపయోగించుకొని ప్రతిరోజు ఒక గంట కుళాయి నీరు ఇచ్చే విధంగా నా ప్రణాళిక ఉంటుంది, నా మేనిఫెస్టో కూడాను. నేను సామాన్యుణ్ణి, నేను సుదీర్ఘకాలం ముప్పై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాను. ముప్పై కాలం ముప్పై సంవత్సరాల కాలం కాలం రాజకీయాల్లో ఉన్నప్పటికీ ఇప్పుడు నేను మొట్టమొదటిసారిగా శాసనసభ పోటీ చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూనే ఆయన ఇచ్చిన ఆయన నా పైన పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ముపోకుండా ఈ తూర్పు నియోజకవర్గంలో నేను గెలుస్తాను, నేను గెలుస్తున్నాను, నాకు పూర్తి కాన్ఫిడెంట్గా ఉన్నాను. నేను వెళ్తుంటే ప్రచారంలో నన్ను చూసి అక్కడ నా ముఖం చూడట్లేదు, మా పవన్ కళ్యాణ్ గారు, మా పార్టీ జనసేన పార్టీ ఆలోచన విధానాన్ని దాన్ని నచ్చింది, దాన్ని నచ్చి మార్పు రావాలి, ఆ మార్పు తూర్పులోనే రావాలి, ఆ మార్పు తూర్పులో రావాలని చెప్పి ఆలోచనతో అందరూ ప్రజలు స్వాగతిస్తున్నారు. నేను సామాన్యుణ్ణి, ఆస్తులు లేవు, అంతస్తులు లేవు, సంపాదించుకోలేదు. ఇప్పటికొచ్చి నా పైన ఎక్కడ ఆక్రమణలు అని చెప్పి లేకపోతే ఆక్రమణను కానీ అవినీతి పడని కానీ ఎవరు కామెంట్ చేసే విధంగా పోలేదు. నాకు దేవుడిచ్చిన ఉద్యోగం లక్ష యాభై వేల రూపాయలు నేను స్టీల్ ప్లాంట్లో అది నేను వదులుకొని వచ్చాను. నాకు సర్వీస్ ఇంకా రెండు వేల ఇరవై ఏడు వరకు ఉంది, తొమ్మిదేళ్ళు ఉంది ఇంకా. అయినా దేవుడిచ్చిన ఉద్యోగం వల్ల నేను నా కుటుంబం బాగుపడతాం, కానీ పది మందికి ఉపయోగపడాలంటే ఆలోచనతో దాన్ని విడిచిపెట్టుకొని ప్రజల ప్రజల సమక్షంలో ఉండాలని చెప్పి వచ్చాను. దేవుడిచ్చిన ఉద్యోగం వదిలేశాను, ప్రజలు ఇచ్చే ఉద్యోగానికి దరఖాస్తు చేశాను. ఇప్పుడు ఆ ప్రజలు ఆ దరఖాస్తు నింపి ఆమోదిస్తారన్న భావం ఉంది, ఆశ ఉంది, ఆమోదిస్తున్నారు. అందువల్ల నేను రే ఈ నెల పదకొండవ తేదీన జరిగే ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు ఆలోచన మేరకు, అతను అతని పిలుపు మేరకు, జనసేన పిలుపు మేరకు మా జన సైనికులు, ప్రజలు, సామాన్య ప్రజలు మార్పు కోరుతున్నటువంటి పరిస్థితుల్లో ఆ మార్పు మాతోనే వస్తుందన్నటువంటి భావిస్తున్నారు కనుక నాకు నన్ను గెలిపిస్తారని ఆశతో ఉన్నాను, గెలుస్తున్నాను. దానికి మీ అందరి సహకారం అవసరం అని చెప్పి కోరుకుంటున్నాను.
సో తూర్పులో తిష్ట వేసి కూర్చున్నటువంటి సమస్యల చిట్టా ఏదైతే ఉందో, ఇటు ముడసర్లోవ రిజర్వాయర్ కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, లేకపోతే మత్స్యకారులకు సంబంధించిన సమస్యలు కావచ్చు, ముఖ్యంగా ఏదైతే తూర్పు నియోజకవర్గంలో నెలకొన్న నీటి కొరత సమస్య కావచ్చు, ట్రాఫిక్ సమస్య ఒకటి కాదు, ఈ సమస్యలన్నిటికీ చాలా వరకు శాశ్వతమైన పరిష్కారం అయితే ఖచ్చితంగా నేను చూపించగలను. ఏదైతే తన ముప్పై ఏళ్ల రాజకీయ జీవితం అనుభవం వాటన్నిటినీ రంగరించి కూడా తూర్పులో ఖచ్చితంగా గెలిచి ఒక మార్పు తీసుకొస్తాను అని kona tatarao గారు చెప్తున్నారు.
This video is presented by pawan mania dot com. For more updates, do subscribe my channel.